ఏపీసీసీ అధ్యక్షురాలు ys sharmila కుమారుడు రాజారెడ్డి వివాహం అట్లూరి ప్రియతో రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో క్రిస్టియన్ పద్ధతుల ప్రకారం ఘనంగా జరిగింది. తన ఆనందాన్ని ఓ వీడియో ద్వారా ys sharmila ట్విట్టర్లో పంచుకున్నారు. పెళ్లి వీడియో చూసిన చాలామంది సోషల్ మీడియా యూజర్లలో ఒక డౌట్ వచ్చింది. అదేంటంటే, పెళ్లి జరిపించిన వ్యక్తి గురించి. ఎవరో ఓ విదేశీయుడు రాజారెడ్డి ప్రియ పెళ్లిని అఫీషియేట్ చేశారు. షర్మిల భర్త బ్రదర్ అనిల్ ఉండగా వేరే ఎవరి చేతో ఎందుకు పెళ్లి జరిపించారో, వాళ్ల పద్ధతులేంటో అంటూ సోషల్ మీడియాలో కొందరు తమ డౌట్ను, ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ విషయం పక్కన పెడితే పెళ్లి వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది. ఇరువురు కుటుంబ సభ్యుల సమక్షంలో ముందుగా క్రిస్టియన్ పద్ధతుల ప్రకారం ప్రమాణాలు చేసుకున్నారు. ఆ తర్వాత ప్రత్యేకంగా చేయించిన ఓ చాకుతో రాజారెడ్డి ప్రియ కలిసి కేక్ కట్ చేశారు. ఒకరికొకరు తినిపించుకున్నారు. అక్కడితో పెళ్లి తంతు ముగిసిపోయింది. కుటుంబ సభ్యులతో కలిసి అంతా సంబరాల్లో మునిగిపోయారు. ఓ ఇంగ్లీష్ సాంగ్ జోడించి షర్మిల పోస్ట్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతోంది.